సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తుంది ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు. ఈ నేపథ్యంలో ఒక చర్చ కొనసాగుతుంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కే భయపడుతున్న సందర్భంలో భారత్ పైన చేస్తున్న ప్రగల్భాలకు సంబంధించినటువంటి అంశము తెరపైకి వచ్చింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదిక పైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best plots, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ని గెలుచుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక మన బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ప్రస్తుత యుద్ధ వాతావరణం గురించి మనందరికీ తెలిసిందే. అక్కడ భీకరంగా పోరాటం చేస్తున్నటువంటి ఆఫ్ఘాన్ సైన్యము పాకిస్తాన్ సైన్యాన్ని అక్కడ ఉన్నటువంటి పోస్టులను కూడా ధ్వంసం చేస్తూ పరిగెత్తిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ పూర్తిగా అక్కడ చేతులెత్తేసినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్తో నేరుగా యుద్ధ క్షేత్రంలోకి వెళ్ళి మీ అంతు చూస్తామని చెప్పేటువంటి పరిస్థితుల్లోకి అయితే వెళ్ళట్లేదు, డిఫెన్స్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. అక్కడ పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కూడా మేము సంయమనం పాటిస్తున్నాం, ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులను తగ్గించడానికే చూస్తున్నామంటూ ఆయన ఈ స్వరాన్ని పాటించడం కూడా, ఆ వ్యక్తపరచడం కూడా స్వరాన్ని ఇప్పుడు పాకిస్తాన్ ఏ రకంగా ఆఫ్ఘనిస్తాన్ పైన డిఫెన్స్ చేసుకుంటుందో అర్థమవుతుంది. అలాంటి సందర్భంలో పా ఆఫ్ఘనిస్తాన్ లాంటి చిన్న దేశాన్ని, అంటే భారత్తో పోలిస్తే చిన్న దేశాన్ని ఆఫ్ఘనిస్తాన్ని తట్టుకోలేనటువంటి పాకిస్తాన్ భారత్తో కయ్యానికి కాలు దువ్వడము, భారత్ పైన గెలిచామని సంబరాలు జరుపుకోవడం అన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో ఒక ఎండ్లోనో చీకట్లోనేమో భారత కాళ్ళు పట్టుకొని ఇక చాలు సింధూర్ ఆపండి ఆపరేషన్ అని చెప్పేసి అక్కడ పూర్తిగా తలొగ్గినటువంటి పరిస్థితి. బట్ పైకి మాత్రము దేశంలోకి వెళ్ళి సెలబ్రేషన్ చేసుకొని భారత్ తగ్గింది, మనం గెలిచామని చెప్పేసి సెలబ్రేషన్ చేసుకున్నటువంటి సందర్భం అప్పుడు కనిపించింది. దీన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాయి. సో ఇదే అంశం ఇప్పుడు మరొకసారి చర్చనీయాంశంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్నే డీల్ చేయలేనటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్నే కట్టడి చేయలేనటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సైన్యంతోనే పోరాటం చేయలేనటువంటి పాకిస్తాన్, పూర్తిగా పాకిస్తాన్ సైన్యంలో సగం కూడా ఉండదు ఆఫ్ఘనిస్తాన్ సైన్యం, చాలా తక్కువ వాళ్ళ మ్యాన్ పవర్ వీళ్ళతో పోలిస్తే. కానీ వారు చేస్తున్న యుద్ధం ముందు పూర్తిగా బెంబేలెత్తిపోతున్నారు పాకిస్తాన్ సైన్యం కూడా. పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ఎందుకులే అని చెప్పేసి ఆచితూచి వ్యవహరిస్తుందంటే అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్ పరిస్థితి ఏంటో అనేది. అలాంటిది అలాంటి పాకిస్తాన్, అలాంటి డిఫెన్స్లో ఉండేటువంటి పాకిస్తాన్, చిన్న దేశంతో కూడా తట్టుకోలేనటువంటి పాకిస్తాన్ భారతదేశానికి వచ్చేసరికి మాత్రము పూర్తిగా స్వరం మార్చేస్తుంటుంది, అబద్ధాల మీద కోటలు కడుతుంటుంది, అబద్ధాలతో యుద్ధాన్ని గెలుస్తుంటుంది, పూర్తి అబద్ధాలతో మొత్తం ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటుంది. ఎప్పటికీ పాకిస్తాన్లో ఉండేటువంటి అధికారులకు కానీ ఆర్మీలకు కానీ వారికి ఉండేటువంటి ఒక అలవాటు ఏంటంటే ఇదే పాకిస్తాన్లో. ఎందుకంటే ప్రజలు అక్కడ కొట్టేస్తారు. శ్రీలంకలో కానీ నేపాల్లో కానీ ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను పూర్తిగా ప్రధానులను అధ్యక్షులను దేశం నుంచే వెళ్ళిపోయేలాగా తరిమి తరిమి కొట్టారో ఆ రకమైనటువంటి పరిస్థితి పాకిస్తాన్లో కూడా వస్తుంది. ఎందుకంటే ప్రజలకు అసలు విషయం తెలిస్తే భారత్ కాళ్ళు పట్టుకుంది పాకిస్తాన్, సింధూర్ ఆపేసేయండి అని చెప్పేసి సరెండర్ అయింది పాకిస్తాన్ ప్రభుత్వం, ప్రధాని, సైన్యాధ్యక్షుడు అని తెలిస్తే పాక్ ప్రజలే వాళ్ళను పూర్తిగా తరిమి తన్ని అక్కడి నుంచి పంపించేటువంటి పరిస్థితి ఉంటుంది ఆ దేశంలో. అందుకనే ఏం చేస్తారంటే ఇక్కడ కాళ్ళు పట్టుకుంటారు, అక్కడికి వెళ్ళి ప్రజల వద్ద మాత్రం లేదు మనం గల్లా పట్టుకున్నాం అని చెప్తారు. ఇది వాళ్ళ బుద్ధి, వాళ్ళ నైజం అట్లనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో డీల్ సందర్భంలో, ఎందుకంటే ఇది ప్రపంచం అందరికీ కూడా తెలుసు, ఆఫ్ఘనిస్తాన్ మీద ఇప్పుడు మేము గెలిచాం సో అండ్ సో అని చెప్పి చెప్పుకోవడానికి లేదు. ఏదో ఒక చిన్న వైమానిక దాడి చేసింది, ఆ తర్వాత అంతకు మించిన ప్రతి దాడి ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నటువంటి సందర్భంలో నేరుగా తాలిబాన్లు వార్నింగ్లు ఇస్తూ వీడియోలు కూడా వదులుతున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. వారు ఏం చేయలేనటువంటి పరిస్థితులకు ఎదుర్కొయ్యారు. నేరుగా యుద్ధాన్ని మరింత ఎక్కువగా మొదలు పెడితే ఎలాంటి నష్టం జరుగుతుందో కూడా ఆఫ్ఘనిస్తాన్ల వాళ్ళ గురించి, తాలిబాన్ల గురించి పాకిస్తాన్కి ఎక్కువ తెలుసు. ఎందుకంటే తాలిబాన్లకు ఒకప్పుడు సపోర్ట్ చేసి పూర్తిగా వాళ్ళ వెన్నుదన్నగా ఉండి అక్కడ తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించిన దాంట్లో కూడా పాకిస్తాన్ హస్తం ఉంది. వారి యొక్క నైపుణ్యం ఏంటో తెలుసు, వారి సత్తా ఏంటో తెలుసు, వారు ఏం చేస్తారో కూడా తెలుసు. అందుకని ఇప్పుడు పాకిస్తాన్ సైలెంట్ అయిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నటువంటి ఈ దాడులకు పూర్తిగా నైరాశ్యంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలాంటిది భారత్ మీద ఇప్పుడు ఆ పాకిస్తాన్ చేసేటువంటి ప్రగల్భాలు కానీ, పాకిస్తాన్ని పాకిస్తాన్ భారత్ను ఓడిస్తామంటూ చెప్పేటువంటి మాటలు కానీ, వీటన్నిటిపైన ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. కనీసం చిన్న ఆఫ్ఘనిస్తాన్ డీల్ చేయలేనటువంటి మీరు, ఆఫ్ఘనిస్తాన్ సైన్యంతోనే పోరాటం చేయలేనటువంటి మీరు పదే పదే భారత్ పైన చేస్తున్నటువంటి మాటలను ఇకనైనా కట్టిపెట్టండి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. పాకిస్తాన్లో మీ అంతు చూసే రోజు ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. దేశం నుంచి పారిపోయేటువంటి రోజు ఒకటి వస్తుంది. బట్టలిప్పి అక్కడ ప్రజలందరూ కూడా పాకిస్తాన్ అధికారులను కొట్టేటువంటి అవకా అవసరం కూడా ఉంటుంది వాళ్ళకి, ఖచ్చితంగా ఆ రోజు కూడా వస్తున్నట్టు కూడా సోషల్ మీడియాలో అయితే చర్చ నడుస్తుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క యుద్ధ వాతావరణ నేపథ్యంలో అనేక అంశాలు బయటకు వస్తున్నాయి, అనేక చర్చలు కూడా బయటకు వస్తున్నాయి. పాకిస్తాన్ అసలు స్వరూపం, పాకిస్తాన్ అందరికీ తెలుసు, ఆల్రెడీ ప్రపంచ దేశాలకు తెలుసు. పాకిస్తాన్ అబద్ధాల పుట్ట, అబద్ధాల కూర అనేటువంటి విషయాలు అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఒక డొల్లతనం ఏంటనేది కూడా మరొకసారి తెరపైకి వచ్చింది.